Hyderabad నగర శివార్లలో రంగారెడ్డి జిల్లా యాచారం, కడ్తాల్, కందుకూరు మండలాల పరిధిలో పంతొమ్మిది వేల ఎకరాల విస్తీర్ణంలో గత ప్రభుత్వం అభివృద్ధి చేయతలపెట్టిన ఫార్మాసిటీ ప్రతిపాదనను ఉపసంహరించుకొని ఆ స్థలాల్లో శాటిలైట్ టౌన్షిప్లు అభివృద్ధి చేయాలంటూ తాజాగా కొత్త ప్రభుత్వం నిర్ణయించడంతో ఫార్మాసిటీ కోసం ప్రత్యామ్నాయంగా ఏ ప్రాంతాన్ని గుర్తిస్తారు అనే దానిపై ఫార్మా పరిశ్రమ వర్గాలలో చర్చ మొదలైంది.
హైదరాబాద్ నగరానికి ఫార్మా రంగంలో గత ముప్పై సంవత్సరాలుగా ప్రత్యేక గుర్తింపుంది. IT తర్వాత అత్యధిక సంఖ్యలో హైదరాబాద్ మహానగరంలో ఉద్యోగ ఉపాధి అవకాశాలు లభిస్తున్నది ఫార్మా రంగంలోనే. ఒక అంచనా ప్రకారం హైదరాబాద్ నగరం చుట్టుపక్కల వెయ్యికి పైగా భారీ, మధ్య తరహా ఫార్మా పరిశ్రమలున్నాయి. ఈ యూనిట్లలో అత్యధిక శాతం జీడిమెట్ల, ఖాజీపల్లి, పాశమైలారం, ఉప్పల్, బాచుపల్లి పరిసర ప్రాంతాల్లో నెలకొని ఉన్నాయి. ఈ పరిశ్రమల్లో దాదాపు లక్ష మందికి పైగా ప్రత్యక్షంగా, మరో లక్ష మందికి పైగా పరోక్షంగా ఉద్యోగ అవకాశాలు పొందుతున్నారు. భారతదేశం మొత్తం మీద ఫార్మా పరిశ్రమ ఆర్జిస్తున్న వార్షిక రెవెన్యూలో మూడో వంతు హైదరాబాద్ నుంచే వస్తోంది. రెండు వేల ఇరవై రెండులో భారత ఫార్మా పరిశ్రమ నలభై రెండు బిలియన్ డాలర్లు రెవెన్యూ ఆర్జించగా, ఇందులో హైదరాబాద్ ఫార్మా రంగం వాటా పదమూడు బిలియన్ డాలర్లు ఉంది. అంటే దాదాపు లక్ష కోట్ల రూపాయలు. హైదరాబాద్ నగరానికి ఎప్పటినుంచో బల్క్ డ్రగ్ క్యాపిటల్గా పేరు ప్రఖ్యాతలు ఉన్నాయి. దాదాపు ముప్పై నుంచి ముప్పై ఐదు సంవత్సరాల క్రితం హైదరాబాదు చుట్టుపక్కల ఫార్మా పరిశ్రమలు నెలకొల్పిన ప్రాంతాల్లో జనావాసాలు భారీగా విస్తరించి కాలుష్య సంబంధమైన సమస్యలు ఉత్పన్నమవుతూ ఉండడంతో ఆయా ప్రాంతాల్లో కొత్త పరిశ్రమల స్థాపనకు లేదా ఉన్న పరిశ్రమల ఉత్పత్తి సామర్థ్య విస్తరణకు ప్రభుత్వం నో చెప్పింది. దీంతో ఫార్మా పరిశ్రమల కోసం అనువైన ప్రాంతాలను వెతకాల్సిన పరిస్థితి ఇటు రాష్ట్ర ప్రభుత్వానికి, అటు ఫార్మా కంపెనీలకు ఉత్పన్నమైంది. హైదరాబాద్లో ఇప్పటికే ఉన్నవి, కొత్తగా ఏర్పాటు చేయదలిచిన ఫార్మా పరిశ్రమలకు కాలుష్య సమస్య, స్థానికుల నుంచి వ్యతిరేకత ఏర్పడడంతో దాదాపు ఇరవై సంవత్సరాల క్రితమే అప్పటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం విశాఖపట్నం సమీపంలోని పరవాడ వద్ద ఫార్మా పార్కును అభివృద్ధి చేసింది. హైదరాబాద్లో ఉన్న పలు ఫార్మా కంపెనీలు తమ విస్తరణ ప్రాజెక్టులను విశాఖపట్నంలోని ఫార్మా పార్కులోనే నెలకొల్పాయి. దీంతో అక్కడ ఫార్మా పరిశ్రమలు భారీగా వచ్చాయి. మరికొన్ని హిమాచల్ ప్రదేశ్ వంటి ఇతర రాష్ట్రాలకు తమ యూనిట్లను విస్తరించాయి.
ఈ నేపథ్యంలో హైదరాబాద్లో ఫార్మా పరిశ్రమను మరింతగా విస్తరించాల్సిన ఆవశ్యకతను దృష్టిలో ఉంచుకుని రంగారెడ్డి జిల్లాలోని మూడు మండలాల పరిధిలో కొత్త ఫార్మాసిటీ ఏర్పాటుకు దాదాపు ఐదు సంవత్సరాల క్రితం రాష్ట్ర ప్రభుత్వం సంకల్పించింది. ఈ ఫార్మాసిటీ ప్రాజెక్టుకు పంతొమ్మిది వేల ఎకరాలు అవసరమని గుర్తించగా దీంట్లో దాదాపు పదివేల ఎకరాలు ప్రభుత్వ ఆధీనంలోనే ఉన్నాయి. దాదాపు డెబ్బై శాతం భూసేకరణ పూర్తి కాగా మిగతా భూమి విషయంలో స్థానికుల నుంచి బాగా వ్యతిరేకత వచ్చింది. భూములు కోల్పోవడంతో పాటు కాలుష్యం అంశం ప్రధానంగా చర్చకు వచ్చింది. దీన్ని దృష్టిలో ఉంచుకునే కాంగ్రెస్ పార్టీ తమ ఎన్నికల వాగ్దానాల్లో భాగంగా రంగారెడ్డి జిల్లాలో ఏర్పాటు చేయ తలపెట్టిన ఫార్మాసిటీ ప్రాజెక్టును రద్దు చేస్తామని విస్పష్టంగా ప్రకటించింది. ఇందుకు తగ్గట్లుగానే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బుధవారం జరిగిన సమీక్షా సమావేశంలో ప్రభుత్వ పరంగా విధాన నిర్ణయాలు ప్రకటించారు. ఈ కొత్త ఫార్మాసిటీ ప్రాంతంలో మెగా టౌన్షిప్ ప్రాజెక్టును అభివృద్ధి చేయాలని, ఫార్మాసిటీ ఏర్పాటుకు నగరానికి బాగా దూరంగా కాలుష్య సమస్య ఉత్పన్నం కాని మరో ప్రాంతాన్ని పరిశీలించాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. ప్రభుత్వం తాజా నిర్ణయంతో హైదరాబాద్ ఫార్మా రంగ అభివృద్ధిని దృష్టిలో ఉంచుకుని కొత్తగా ఏర్పాటు చేయాల్సి ఉన్న ప్రాజెక్టుపై ఫార్మాసిటీ వర్గాల్లో కొత్త చర్చ మొదలైంది. వాస్తవానికి ఇప్పటిదాకా ఏర్పాటు చేయ తలపెట్టిన ఫార్మాసిటీ పరిధిలో తమ కొత్త యూనిట్లను నెలకొల్పేందుకు నాలుగు వందల ఫార్మా కంపెనీలు దరఖాస్తులు పెట్టుకున్నాయి. ఈ ఫార్మాసిటీలో ఇరవై ఏళ్ల వ్యవధిలో డెబ్బై వేల కోట్ల రూపాయల పెట్టుబడులు వస్తాయని, దాదాపు ఐదు లక్షల యాభై వేల మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు లభిస్తాయని గత ప్రభుత్వం అంచనా వేసింది. తొలి దశలో రెండు వందల కంపెనీలకు స్థలం కేటాయించాలని గత ప్రభుత్వం భావించిన వివిధ సమస్యల వల్ల ఫార్మాసిటీ ప్రాజెక్టు కార్యరూపం దాల్చలేని పరిస్థితులు ఉత్పన్నమయ్యాయి. రానున్న పది సంవత్సరాల్లో భారత ఫార్మా పరిశ్రమ ఉత్పత్తుల విలువ దాదాపు మూడింతలు పెరిగి ఇప్పుడున్న నలభై బిలియన్ డాలర్ల నుంచి నూట ఇరవై బిలియన్ డాలర్లకు చేరుకుంటాయని, తెలంగాణ ప్రభుత్వ పరంగా ఫార్మా పరిశ్రమ అభివృద్ధికి అవసరమైన అన్ని చర్యలు తీసుకుంటే తెలంగాణ ఫార్మా పరిశ్రమ ఉత్పత్తుల విలువ కూడా ఇప్పుడున్న పదమూడు బిలియన్ డాలర్ల స్థాయి నుంచి రానున్న పదేళ్ల వ్యవధిలో ముప్పై ఐదు బిలియన్ డాలర్ల స్థాయికి పెరగగలదు అని గత ప్రభుత్వం అంచనా వేసింది. దీనికి తగ్గట్లుగానే ఉద్యోగ ఉపాధి అవకాశాలు, ప్రభుత్వానికి వివిధ పన్నుల రూపేణా ఆదాయం బాగా పెరుగుతుందని అంచనా. మరింతగా ఫార్మా రంగ అభివృద్ధికి హైదరాబాద్ నగర పరిధిలో ఉన్న అవకాశాలను అందిపుచ్చుకోవాలంటే రాష్ట్ర ప్రభుత్వం సత్వరం మరో కొత్త ప్రాంతాన్ని ఎంపిక చేసి అక్కడ ఫార్మాసిటీ అభివృద్ధికి వేగవంతంగా చర్యలు తీసుకోవాలని స్థానిక ఫార్మా పరిశ్రమలు కోరుతున్నాయి.
ఈ విషయంలో కొత్త ప్రభుత్వం తగిన శ్రద్ధ, ప్రణాళికలు రూపొందించకపోతే ఇక్కడ ఉన్న ఫార్మా కంపెనీలు తమ విస్తరణ ప్రాజెక్టుల అమలు కోసం ఇతర రాష్ట్రాల వైపు దృష్టి సారించే పరిస్థితి ఉత్పన్నమవుతుందని ఇక్కడి ఫార్మా పరిశ్రమల వారు అంటున్నారు. కొత్త ప్రభుత్వం ఈ పరిస్థితులను గుర్తించి తక్షణ చర్యలు చేపట్టాలని వారు కోరుతున్నారు. మరోవైపు కేంద్రం కేటాయించిన బల్క్ డ్రగ్ పార్కుల్లో తెలంగాణకు చోటు దక్కలేదు. ఫార్మాసిటీలో బల్క్ డ్రగ్ పార్కు కోసం ప్రత్యేకంగా రెండు వేల ఎకరాలు కేటాయించేందుకు రాష్ట్ర ప్రభుత్వం ముందుకు వచ్చినా కేంద్రం మాత్రం ఏపీ, గుజరాత్, హిమాచల్ ప్రదేశ్కు పార్కులను కేటాయించింది. తెలంగాణ ప్రభుత్వం మరోసారి ప్రయత్నం చేసి కేంద్రంపై ఒత్తిడి తీసుకురావడం ద్వారా రాష్ట్రానికి బల్క్ డ్రగ్ పార్క్ వచ్చే అవకాశముంది.